హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం.
ఏమైందా?
మైక్ పెట్టుకుని హలో అండి ఒక్కసారి ఎందుకు మాట్లాడు.
ఎందుకులే అని. హలో అండి అందరికీ నమస్కారం. Welcome to our మా ఉమ ఎప్పుడు ఓవర్లాపే, ఎప్పుడు ప్రతి వీడియో అటు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నా, మళ్ళీ మాట్లాడుతూనే ఉంది.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను అడగొద్దా బాగున్నారా లేదా?
ఎప్పుడు చూడు ఓవర్లాప్ ఓవర్లాప్ ఓవర్లాప్. మాట్లాడిన తర్వాత మాట్లాడదామని ఉండదు, లేకపోతే ఒక్క నిమిషం నేను చెప్తా అని చెప్పదు, అది కూడా చెప్పదు, మాట్లాడుతూనే ఉంటుంది రన్నింగ్ లో.
జస్ట్ బాగున్నారని అడుగుతున్నాను అంతే.
ఓకే అడిగి ఇప్పుడు
జస్ట్ బాగున్నారు.
అయిపోయింది.
నేను ఎప్పుడు అలా చెప్పాలి చెప్పండి, మళ్ళీ ఓవర్లాప్ అంటారు.
హాయ్ అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అదొకటి అడిగితే మనశ్శాంతిగా ఉంటది నాకు.
ఓకే, కానీ మాట్లాడిన తర్వాత మాట్లాడాలి.
ఓకే అండి.
చెప్పు. డైలాగ్ ఎందుకు ఓవర్లాప్ అయితే అని సైకిల్తో చెప్పేసి. ఓకే అండి, మొత్తానికి అయితే కార్ కొనేసినాము. అందరు చూశారు మా వీడియోని, ఆ, చాలా మంది విష్ చేశారు, కంగ్రాట్స్ చెప్పారు. అందరికీ చాలా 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 thanks అండి. ఆ, కార్ ఎంత అయింది ఎంత అయింది అంటే కాస్ట్ ఎంత అయింది అంటే మెయిన్ గా
అదే ఫస్ట్ కార్ మోడల్
అదే అదంతా చెప్తా. ఫస్ట్ కాస్ట్ చాలా మంది అడిగారు, మోడల్ అయితే అంత చూసేది కాబట్టి కంపెనీ అదంతా కాస్ట్ తెలియదు కాబట్టి.
అంటే ఒకే వీడియోలో అన్నీ ఉంటది కదా.
ఎస్, అయితే ముందుగా మా కార్ అయితే వచ్చేసి మారుతి సుజుకి.
ఆహా అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు. ఏం చేస్తున్నావు
దీని ఒక్క నిమిషం.
ఏం చేస్తున్నావు?
లైట్ పెడుతున్నా చిన్నది.
ఓకే, మా కార్ అయితే వచ్చేసి Maruti Suzuki Ertiga V X I C N G with petrol అండి మోడల్.
కానీ ఏం కాదు పెట్టు,
ఏ ఏం మంచిగా మాట్లాడుతుంటే
మాట్లాడు మాట్లాడు, పడిపోయింది పక్క మీద. ఓకే ఓకే సారీ, రైట్ మాట్లాడు.
ఏం చెప్పినా model Maruti Suzuki Ertiga V X I C N G with petrol అండి.
Ertiga
విఎక్స్ఐ అంటే అంటే మిడిల్ వర్షన్ అనమాట. దాంట్లో మనకి ఎల్ఈడి, బ్యాక్ కెమెరా, లేదంటే పవర్ స్టార్ట్, ఎలో వీల్స్ ఇవి రావు అనమాట. ఎల్ఈడి లైట్స్ ఇవి రావు, మనం బయట ఎక్స్ట్రా పెట్టించుకోవచ్చు అవి.
అవి చేయించుకొచ్చాం ఇప్పుడే.
చేయించు ఇప్పుడే చేయించుకొని వచ్చాము, అది కూడా మీకు వీడియో వస్తుంది. ఇది వచ్చేసి నేను మిత్ర కార్ షోరూమ్ లో తీసుకున్నాను, హైదరాబాద్ ఎల్బీ నగర్ లో తీసుకున్నాను. ఫస్ట్ వేరే దగ్గర బుక్ అనుకున్నాను, కానీ అక్కడ లేట్ అవుతుంది అనేసరికి ఇక్కడ ఉన్నాయి, అవైలబుల్ గా ఉన్నాయి అన్నాం, కానీ ఇక్కడ తీసేసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి thirteen lakhs eighty thirteen eighty thirteen lakhs eighty thousand అయింది. అంటే నేను తీసుకున్న తీసుకుందాం అనుకున్నప్పుడు నేను తీసుకునేటప్పుడే కొంచెం పెరిగింది అనమాట ప్రైస్. అంటే వాళ్ళకి వాళ్ళకి వన్ ఇయర్కి టూ ఇయర్స్కి ఎంతో one year one year price hike అవుతూ ఉంటుంది, అప్పుడు పెరిగింది అనమాట. ఇంకా మాకు దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks. అలాగే మా అమ్మ నాన్న కూడా రావాల్సింది, తీసుకునేటప్పుడు <coughs> రమ్మన్నారు, కానీ ఎండ ఉంది బాగా,
మీ అమ్మ నాన్న సరే గుర్తు గుట్టుకుపడింది ఎందుకో.
అట్లా కాదు పొరమైంది, టీ తాగారు ఇప్పుడే. ఈ ఎండ బాగుంది, ఇంకా వల్ల వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి ఇంకా రాలేదు. వెళ్తాం మేము, చూ మేము వెళ్ళి వాళ్ళకి కారు కారు చూపించి వాళ్ళకి ఎంత చేస్తాం అది కూడా వీడియో
ఓ ఓ, అట్లనే
సో సపోర్ట్ లేదు.
పెడతాము. ఆ, దీనికోసం మే- అంటే లోన్ కూడా తీసుకున్నాము మన హెచ్డిఎఫ్సిలోనే. మా అంటే అకౌంట్స్ అవన్నీ కూడా అక్కడే ఉన్నవి. నేను అక్కడే లోన్ కూడా తీసుకున్నాను. ఆ, దానికి స- మాకు ఎందుకు అకౌంట్ డబ్బులు వేస్తారా?
అకౌంట్ నెంబర్ కూడా చెప్పు.
దాన్ని సపోర్ట్ చేసిన మన హెచ్డిఎఫ్సి సుధా గారు, thank you thank you so much. అలాగే మాకు లోను అంటే ప్రాసెస్ ఏదో చేసిన సురేష్ గారికి, అలాగే మనం ఆ, మిత్ర ఏజెన్సీలో మాకు రవీందర్ గారు బాగా కోఆర్డినేట్ చేసేసి మాకు అంతా ప్రాసెస్ ఇదంతా కూడా చాలా బాగా చేస్తారు అనమాట. అలాగే మాకు ఈ టైంకి తీసుకోండి, అంటే ఈ రోజు తీసుకోండి, ముహూర్తం బాగుంది అని చెప్పేసి మా శ్రీకాంత్ అయ్యగారు, కొనిజర్ల మన శివాలయం ప్రధాన అర్చకులు, thank you thank you Srikanth అంటే చిన్నోడు శ్రీకాంత్ శ్రీకాంత్ అంటాము. ఆ, అతను చెప్పాడనమాట, అంటే ఈ టైం నుంచి ఈ టైం తీసుకోండి, నెక్స్ట్ డే మీరు అమ్మవారి అమ్మవారి గుడి దగ్గర పూజ చేయించుకోండి అని కూడా చెప్పారు. మేము కూడా అదే అనుకున్నామని చెప్పే ఆ, అదంతా అట్లా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ రావటము, చందు వాళ్ళు మేమందరం కలిసి వెళ్ళడము, ఆ, మా తమ్ముడు వాళ్ళు మా తమ్ముడు కృపను కూడా రావడము, ఇదంతా అలా జరిగిపోయింది అనమాట. అందరికీ చాలా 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 thanks. అలాగే స్పెషల్ చంద్రశేఖర్కి చాలా చాలా thanks.
ఓయ్! ఎందుకు?
ఏం అవును, ఏం నాకేం డబ్బులు ఏం హెల్ప్ చేయలేదు కానీ సపోర్ట్ చేసి
ఏం సపోర్ట్?
మో మోరల్ గానా మోరల్ ఏమంటారు, మోరల్ సపోర్ట్.
ఏం లేదు కానండి, మంచి వెహికల్ ఎప్పుడో వీడికి బాగా ఒక మూడు కోరికలు ఎక్కువ ఉండేది. ఒకటేమో ఇంట్లో పెద్ద పెద్ద ఇల్లు, హాల్ పెద్దగా ఉండాలి, అందులో సోఫాలు ఉండాలి, ఒక కారు ఉండాలి.
సోఫా. కాదు.
ఇది వీడి డ్రీమ్స్ అన్నమాట. ఫస్ట్ నుంచి ఉన్న డ్రీమ్స్ లో ఇవి. సో ఫస్ట్ది ఒకటి అచీవ్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఇల్లు కొనుక్కోవాలనుకున్నాడు. ఇంటికి ఇంకో టైం పట్టుద్దండి, ఇమ్మడే కాదు కదా. దీనికి ఇప్పుడు లోన్ ఉంది, లోన్ తీరిపోవాలి. ఈ లోన్ తీరిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు. ఏదైనా సరే భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళిద్దరు కష్టపడతారు కాబట్టి కష్టపడి చేసుకుంటూ పోతే ఏదైనా సరే హార్డ్ వర్క్ అండి, హార్డ్ వర్కే నిలబడుతుంది, లేకపోతే లేదు. కాకపోతే ఇప్పుడు మేము మెయిన్ వాడి మన కారు కొనాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, రెండు ఇద్దరం ఎప్పుడు ఒకే కారు యూజ్ చేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మేము మధు వాళ్ళం దూరం దూరంగా ఉంటున్నాం. అట్ the same time పిల్లలు పెద్ద పెద్దగా అయ్యారు కాబట్టి అంత ఒకే కారులో సరిపోము. అలాగే మధు వాళ్ళు ఎక్కడైనా సడన్ గా వెళ్ళాలంటే నేను ఇంకో దగ్గర ఉంటున్నాను, కారు ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో అనుకున్నారు అనుకున్నారు కానీ అనుకున్నప్పుడు కాలేదు, తర్వాత సడన్ గా అయిందనమాట. ఎప్పుడు వీడు కారు కొందాం అనుకుంటాడు, అనుకుంటే దూరంగా వెళ్ళింది. ఇప్పుడు కారు బుక్ చేసి డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా తీసుకురావదామంటే తీసుకురావడానికి కుదరలేదు.
ఎస్, రెడీ ఉంది కానీ మేము రెడీ లేము అప్పుడు.
రెడీగా ఉంది. అప్పుడు మన దీవెన గారికి హెల్త్ బాగాలేదు, ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆగామన్నమాట.
మనకు
సో అది అదనమాట.
యాక్చువల్గా నాకు మూడు కార్లు బాగా ఇష్టము. X U V seven seven double O, Innova, Ertiga. కాకపోతే ఆ ఎక్స్యూవి ఇన్నోవా చాలా కాస్ట్ ఎక్కువ, మనం అంత బడ్జెట్ పెట్టలేము. దాంట్లో మూడింట్లో ఇది ఎర్టిగా. అసలు యాక్చువల్ నేను ఎర్టిగా అనుకోలేదు, మీకు ఆల్రెడీ చెప్పేసిన.
చిన్న కారు అనుకున్నాడు.
చిన్న కారు డిజైర్ అలాంటిది మాకు ఫైవ్ సీటర్స్ అనుకున్నాము. కాకపోతే ఇంకా వీడు వచ్చేసి ఎందుకు కొంచెం తీసుకుంటే పెద్దది తీసుకో, మేము కూడా తర్వాత మంచిగా ఫ్యామిలీ అందరికీ మనకు కానీ లేకపోతే ఎక్కడికి పోయినా యూజ్ అవుతుంది, తీసుకునేదే పెద్దది తీసుకుంటే. ఇంకా తర్వాత ఆలోచించి మళ్ళీ నేను ఉమా ఆలోచించి మళ్ళీ దానికి వెళ్ళాం అనమాట. అది అలా జరిగింది. ఈ అసలు ఎర్టిగా అంటే నాకు ఇష్టమైన కాదే, నాకు అనుకోకుండా నాకు తెలియకుండా తీసేసుకున్నా.
నేను
మా అక్క ఇప్పుడే వచ్చింది, కొంచెం రెడీ అయ్యి వచ్చింది పాపం.
<laughs> ఎంత నిలబడుతుంది పాపం.
ఓకే అక్క, thank you అక్క,
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా మదర్ని వాళ్ళు కారు కొన్నారు, ఉమా వాళ్ళు కూడా కారు కొన్నారు. ఇద్దరు భార్య భర్తలు కష్టపడి వాళ్ళ కష్టంతో కారు కొనుక్కున్నారు.
thank you అక్క,
హ్యాపీ అనిపించింది అనమాట. కంగ్రాట్స్ అన్నయ్య, congrats Uma.
Thank you. Thank you so much.
thank you, thank you, thank you so much.
So మేము ఆ, ఇంకా ఏం చేస్తాం, ఓన్లీ వంట వీడియో చేసి యూట్యూబ్ అంటే యూట్యూబ్ యూట్యూబ్ ఒక్కటే కాదు,
ఆ! కారు. కారు కొన్నారు, అయి కొంటారు, ఇయి కొంటారు. మీకు ఇన్నిన్ని లక్షలు యాడ నుంచి వస్తున్నాయి? నేను చాలా మంది లక్షలు ఏమి రావు.
యూట్యూబ్ లో ఇప్పుడు మా వ్యూస్ మీరు చూస్తూనే ఉన్నారు కదండి, లక్షల కొద్ది వ్యూస్ ఏమి ఉండట్లేదు కాబట్టి మనకి
ఎప్
మేమైతే రిచ్ ఫ్యామిలీ అయితే కాదు,
ఎప్పుడు యూట్యూబ్ లో ఎప్పుడు ఒకేలాగా రెవెన్యూ రాదు. యాభై వేలు ముప్పై వేలు అట్లా అట్లనే ఉంటాయి మీరు ఒకసారి వ్యూస్ చూసుకుంటే.
కానీ పిల్లలు
కానీ మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాము, డిజిటల్ మార్కెటింగ్ చేస్తాము. దాని తర్వాత మధు వాళ్ళకి వ్యవసాయం ఉంది, ఇల్లు సొంత ఇల్లు ఉంది, రెంట్లు వస్తాయి మధు వాళ్ళకి. So at the same time మేము డిజిటల్ మార్కెటింగ్ చేసుకోవటం, అలాగే యూట్యూబ్ కూడా చేస్తాము.
మెయిన్ ప్లానింగ్, ప్లానింగ్ గూడా ఇంపార్టెంట్.
ఏదైనా కష్టపడాలండి, ఏదైనా ప్లానింగ్ అంటే ఇప్పుడు చిట్టి వేసుకుంటాము.
యోధ ఫోన్ వస్తుంది అనండి, తీసుకుందాం అనండి.
చిట్టీలు వేసుకుంటే ఏంటంటే మా ఆంటీ మధు వాళ్ళ అమ్మాయి చిట్టి వేస్తారు, ఆవిడ దగ్గర చిట్టి వేస్తాము. చిట్టి వేసుకొని చిట్టి వేసుకుంటేనే మా దగ్గర ఉంటాయండి, లేకపోతే ఉండవు. ఇప్పుడు ఏదైనా కొనాలన్నా చిట్టి వేసుకుంటాం మేము.
మరి
మిడిల్ క్లాసు
ఉమ్.
మేము మిడిల్ క్లాస్ వేనండి.
అంటే కొంచెం అప్పర్ మిడిల్ క్లాసు.
మరి పిల్లలు చేస్తున్నారు కదా, బాగా రిచ్ ఫ్యామిలీ అయితే కాదు. కష్ట సుఖాలు చూసుకుంటూ మిడిల్ క్లాస్ లోనే చిన్న చిన్న ఐటమ్స్ అయితే కొనుక్కుంటాము అంతే.
లేదండి లేదండి, పిల్లలకి ఏమి లక్షలు లక్షలు వేలకు వేలు అట్లా రావండి, అట్లా ఎవరు ఇయ్యరు.
చాలా మందికి తెలియదు కదా.
అట్లా అనుకుంటారు అంతేగాని అట్లా ఏముండదండి.
దాచుకొని ఏదైనా ఆశపడి కొనుక్కోవాలంటే కంపల్సరీ మనం ఏదైనా కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసి అవి అటు ఎళ్ళకుండా మనకు కావాల్సిందే రూపాయి, రూపాయి పోగేసుకొని ఇష్టమైంది కొనుక్కోవాలి తప్పదింకా.
ఉమ్. ఉమ్.
అంటే మేమంటే
మళ్ళీ అందులో ఒకటి వీళ్ళిద్దరు ఒకే మాట మిట్టారు, అంటే ఒకే మా
మిట్ట
<chuckles> ఉంటారు.
ఒకే మాట మీద ఉంటారనమాట. ఒకరి కష్టం ఒకరు అర్థం చేసుకొని అడ్జస్ట్ అవుతూ ఇలా ముందుకు వచ్చారు. చాలా మంది అడ్జస్ట్ అవ్వరు, నీ పని నీదే నా పని నీదే అన్నట్టు ఉన్నప్పుడు మనం ఏదనుకున్నా సరే వెనక్కే పోతాం తప్ప ముందుకి అడుగేయలేమన్నమాట.
ఒ- మేము ఇంకో వి-
సో వీళ్ళిద్దరూ ఒకే మాట మీద ఉండి ఈ రోజు వరకు ఈ స్థాయిలో ఉన్నారు.
<chuckles>
హ్యాపీ అనిపించింది అనమాట.
ఇంకో విషయం ఏంటంటే మధుకు కానీ నాకు కానీ దుబారా ఖర్చులు చేసే అలవాటు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగుడు లేదు, ఆ పబ్బులకి గిబ్బులకి తిరగడాలు ఏం లేవు. అంటే అవన్నీ దుబారా అని కాదు చెప్తున్నా, అంటే ఎక్స్ట్రా ఖర్చులు. దుబారాలు అంటే ఎక్స్ట్రా ఖర్చులు అంతే తప్ప.
కొన్ని చెయ్యాలని ఉన్నా వాటిని చెయ్యకుండా.
ఆ, మేము కొన్నిటికి ఎక్స్ట్రా అంటే ఇప్పుడు మాకు కూడా పబ్బులకి వెళ్ళాలని ఒక సరదాగా వెళ్ళాలని అట్లా ఉండొచ్చు, కానీ మేము వెళ్ళాం, భయం. అక్కడికి వెళ్తే ఇంత డబ్బులు ఖర్చు అవుతాయి, మళ్ళీ డబ్బులు ఖర్చు అయితే మనకి ఎలా, పిల్లల ఫీజులు కట్టుకోవాలి. ఇప్పుడు యోధా యోధా కట్టాలి, అనం కట్టాలి, దీవెన కట్టాలి, దీవెన బాబులు కట్టుకోవాలి, అలాగే మేము మెయింటైన్ చేసుకోవాలి, ఇంట్లో మెయింటైన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ నుంచి మేము ఎలా వచ్చామో అలానే ఉండాలనుకున్నాము. ఈ రోజు వరకు మాకు కనీసం కళ్ళు కూడా తాగమండి, నేను మధు కళ్ళు కూడా తాగం.
అంటే మేము తాగుతామా?
మీరంటే అందరం కలిసి వస్తాం, కళ్ళు కూడా తాగము, కళ్ళు తాగే అలవాట్లేదు. కనీసం మేము మేము ఉన్నామంటే చక్కగా తెచ్చుకుంటాము, వండుకొని తినేవాళ్ళం. ఈ వండుకొని తింటాం కూడా మీరు చూసినట్టుగా రోజు వీడియోస్ పెడతాం. ఎందుకంటే మాకు యూట్యూబ్లో ఒక ఛానల్కి పదివేలు పదిహేను వేలు వ్యూస్ రెవెన్యూ వస్తుంది కాబట్టి మేము రోజుకు ఒక వంట వీడియో అంటే ఇప్పుడు ఇప్పుడు కనీసం నెలకు ఒక పదిహేను వేలు వచ్చాయనుకోండి, ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఖర్చు అనుకుని ఆ వంట వీడియో చేసుకుంటాం. అట్లా ప్లాన్ వేసుకుంటామండి.
బిజినెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ లాగా.
అట్లా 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 ప్లాన్ వేసుకుంటాం. అలాగే ఆ, మేము బట్టలు చూపిస్తే అన్ని బట్టలు కొనుండము, కొన్ని బట్టలు కొంటాము, కొన్ని బట్టలు ప్రమోషన్ వస్తాయి. అలాగే నేను ఇప్పుడు టూ అండ్ టూ ఇయర్స్ దాదాపు టూ ఇయర్స్ దాకా ముకుందా జ్యువెలర్స్ లో నేను వర్క్ చేయడం జరుగుతుంది. ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు నాకు బైక్ కూడా ఇచ్చారు, మీ అందరికి తెలిసాయో తెలియదు. సో గిఫ్ట్ గా ఇచ్చారనమాట. సో ఇదేంటంటే మేము అలాగే మధు డిజిటల్ మార్కెటింగ్ లో ఇప్పుడు కొత్తగూడెం జ్యువెలరీ షోరూమ్స్ మధు చూసుకుంటాడు, హాస్పిటల్స్ మధునే చూసుకుంటాడు. సో డిజిటల్ మార్కెట్ లో కూడా అడుగు పెట్టామన్నమాట. అంటే ఒక్కొక్క పని మేము దీంట్లో నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. మేము జ మేము యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పటికి మా జబర్దస్త్ వల్ల ఎవ్వరికీ లేదు యూట్యూబ్.
లేదు.
ఫస్ట్ మాదే యూట్యూబ్ ఛానల్ అండి, మాదే యూట్యూబ్ ఛానల్.
ఎస్,
దాని తర్వాత మిగతా అన్ని కూడా రావడం జరిగింది. మేము చాలా మందికి చెప్పాం యూట్యూబ్ అని మాకు ఇలా ఉంటుందంటే రెవెన్యూ వస్తుంది, మీరు కూడా పెట్టుకోండి. నేను అప్పట్లో నేను చాలా మందికి మీ ఇద్దరం చెప్పున్నాం. సో ఇదేంటంటే కానీ ఎప్పుడు కూడా ఒక ప్లాట్ఫామ్ మీద డబ్బులు ఒకేలాగా ఎప్పటికీ రావు కొంచెం. కాబట్టి మనం మన పని మనం ఇంకోటి చేసుకుంటూ ఇది సైమల్టేనియస్ గా పెట్టుకోవాలన్నమాట.
సేమ్ బిజినెస్ లాగా.
అలాగే మా ఉమాని ఉమాకి ఎంత కష్టం వచ్చిందా Maa Palle Vantalo video చేస్తూనే ఉండేది. ఒక్కొక్కప్పుడు అయితే భుజాలన్నీ నొప్పి వచ్చేవండి, వంట వీడియోలు, వాయిస్ ఇవ్వటాలు, ఒక M D food, M D non veg food, Madhu వీడియోలు తీయటాలు, వేడికి వంటకి, ఇవన్నీ కూడా కష్టమే. కష్టం పడకుంటే ఏది రాదండి, ఏది రాదు.
మెయిన్ స్టార్ట్ చేసి
ఈ రోజు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే మా వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకున్న వాళ్ళే.
ఒక్కొక్క ఛానల్లో ఫైవ్ ఛానల్స్ ఉన్నాయి. అన్ని ఛానల్స్ లో వన్ ల్యాక్, ఒక దాంట్లో టూ, ఒక దాంట్లో త్రీ, ఒక దాంట్లో one and half, one forty subscribers.
ఎస్, కొంత కొంతమంది ఇన్ని Channel ఎందుకు అంటారు, వ్యత్యాసాలు ఉన్నాయండి. నాన్ వెజ్ ఒకసారి ఏమో ఫస్ట్ టైం స్టార్టింగ్ లో అన్ని ఒక దాంట్లో పెట్టొద్దండి చందు గారు ప్లీజ్ అని అంటే, అప్పుడు మేము ఏం చేసామంటే veg food కి వెజ్ ఫుడ్, నాన్ వెజ్ ఫుడ్ కి నాన్ వెజ్ అన్నట్టుగా ఒక్కొక్క ఛానల్ బిల్డ్ చేసుకుంటూ వచ్చాం.
Veg separate, non veg.
అలా మీరు కూడా బిల్డ్ చేసుకోవచ్చు, అంతే చేసుకున్నాం.
సేమ్ బ్రాంచెస్ అంతే అంతే. ఇప్పుడు మనం అన్ని బ్రాంచెలు ఎందుకు అని అనలేం కదా. ఇప్పుడు షాపులు కానీ ఏదైనా బిజినెస్
అదే ఏదైనా ఒక ఒక బిజినెస్ ని ఎలా డెవలప్ చేసుకున్నామో అలా డెవలప్
ఎవరికి ఇష్టమైతే వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్.
అంతే.
డెవలప్ చేసుకున్నాం. కాబట్టి మేము ఓపెన్ బుక్ గానీ మీకు ఎప్పుడు ఉంటామండి. మీరు కూడా మీరు ఏదైనా బంగారం కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, బైక్స్, కార్స్ ఏవి కొనుక్కోవాలన్నా ఫస్ట్ మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో డిస్కస్ చేసి దానికి ఒక ప్రణాళిక అనుకొని దాని ప్రకారం వెళ్ళిపోండి. డెఫినెట్ గా మీ లైఫ్ లో అన్నిట్లో అన్ని అచీవ్మెంట్స్ అవ్వచ్చు మీరు.
అంటే అందరికీ
ఓకేనా అండి?
స్తోమతకి మించి ఎక్కువ పోతే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు.
ఆ అది పోకూడదండి.
ఎవరికి చేయండి ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు తర్వాత మళ్ళీ.
అంటే గొప్పలు పోయి అప్పులు చేయొద్దు, ఉన్నంతలోనే అడ్జస్ట్ అవుతూ ఒక రూపాయి వెనకేసుకోవాలంతే.
ఆ ఇప్పుడు పది పది నెలల ఈఎంఐలు మనం ముందు పెట్టుకొని ఇంకో ఈఎంఐకి వెళ్ళాలి. పది నెలలు అంటే ఒకవేళ ఏది ఇబ్బంది వచ్చినా ఒంట్లో మనకు పది నెలలు మనం టెన్షన్ లేకుండా ఉండేటట్టు బ్యాంకులో పెట్టుకొని మన ఈఎంఐకి వెళ్ళాలండి, గుర్తుపెట్టుకోండి, సరేనా?
అంటే అందరికీ ఉంటది. ఎవరికి అందరికీ మామూలుగా మన మిడిల్ క్లాస్ డ్రీమ్ అంటే ఏంటంటే హౌస్ ఒకటి ఇల్లు కట్టుకోవడం,
అయ్యో
కారు ఒకటి.
కారు కొనుక్కోవడం, ఇది ఖచ్చితంగా ఉంటది. ఇవి కూడా మీ అందరికీ అంటే ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే కొనాలనుకుంటున్నారో, ఎ- ఎవరైతే వాళ్ళ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవాలని అందరికీ ఆల్ the best.
చాలా మంది
మీరు కూడా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్, ఇంకో మాట చెప్పాలనుకుంటున్నానండి, ఇదే తమ్ములైన మీద టైటిల్ వస్తుంది. ఆ చందు సవాసం బట్టి చెడిపోతాడు అనుకునే చిన్నప్పుడు అనుకున్న వాళ్ళందరికీ కూడా మా మధు దానికి ఒక ఉదాహరణ ఇచ్చాడండి. చిన్నప్పుడు నేను డాన్సర్ని, సినిమా ఫీల్డ్లో ఉండేవాడిని. నా సవాసం పట్టుకుంటే వీళ్ళు చెడిపోతాడని చెప్పేసి చాలా మంది అన్నారు. ఈవెన్ వీళ్ళ మమ్మీ డాడీ వీళ్ళందరూ అని కూడా ఫోన్లు చేసే చుట్టాలు కూడా చెప్పిన బాపతలు ఉన్నాయి. అది వాస్తవం. కానీ ఈరోజు నేనేంటో, నా ఫ్రెండ్షిప్ ఏంటో, మధు ఏంటో ఇవన్నీ తెలుసుకున్నారు. కానీ ఈరోజు మా ఫ్రెండ్షిప్ ఇంత బలంగా ఉండడానికి కారణం నేను మేము పెళ్లి చేసుకున్న నేను పెళ్లి చేసుకున్నటువంటి సునీత కావచ్చు, మధు మ్యారేజ్ చేసుకున్న ఉమా కావచ్చు. తను గట్టిగా ఫ్రెండ్షిప్ ఏంటి తొక్కేంటి అని ఆమని ఉంటే డెఫినెట్గా మేము అంత కలిసి కలిసికట్టుగా ఉండేవాళ్ళం కాదు. సునీత అని ఉంటే కలిసికట్టుగా ఉండేవాళ్ళం. ఇంకో విషయం చెప్తున్నానండి, మాకు పిల్లల మధ్య కూడా ఎటువంటి స్వార్థం లేదు. మీరు ఇంకొకసారి అనుకోవద్దు.
మాకంటే ఎక్కువ ఉంటారు వాళ్ళు ఇంకా.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మా నలుగురు పిల్లలు, మేము నలుగురు పిల్లలాగానే ఫీల్ అవుతాం.
ఎస్.
ఓకేనా అండి? ఆ దీవెన నేను స్వార్థంగా ఆలోచించను కాబట్టి నా పిల్లలు ఆలోచించరు. నేను స్వార్థంగా ఆలోచించిన వాడిని అయితే యోధా చిన్నగా ఉన్నప్పుడే దీవెనకి అన్ని నేర్పి జబర్దస్త్, వీడికి నమ్మకం లేదు. నేను ఎత్తుకు జబర్దస్త్కి వెళ్తున్నప్పుడు వీడికి నమ్మకం లేదు. అమ్మ చెప్పదేమరా, చెప్పదే లేదురా, చెప్తుందిరా, దీవెన గురించి నాకు తెలుసు, దీవెన టాలెంటెడ్ చెప్తుందని నేను వెళ్ళి ఆడి ఆడి జబర్దస్త్లో వాళ్ళకి ఒక డైలాగ్ చెప్పించి నేర్పించి టచ్ అప్ అనే ఒక డైలాగ్ రాసి ఆ డైలాగ్ చెప్పిస్తే దెబ్బకి దీవెన సెలెక్ట్ అయిపోయింది. దీవెన టాలెంట్ ఏంటో నాకు తెలుసు. చదువులో ఎంత బాగా చదువుతుంది. వీడికి డౌ అన్ని కొంచెం డౌట్లు ఉండేవి. ఉమా చెప్పి ఒక మంచి స్కూల్లో చేర్పించారు, ఇప్పుడు సూపర్ చదువుతుంది. దీవెన్ గారు సూపర్ చదువుతున్నాడు. అండ్ యోధా గురించి ఎన్ని కామెంట్స్ పెట్టారండి ఒక టైంలో, వీళ్ళు చదువుతారా, వీళ్ళు చదువు చదవచ్చా, వీళ్ళని చదువుకే పంపించారు అనుకున్నారు.
షూటింగ్స్కే ఇంకా షూటింగ్ లేదు.
సో ఏదైనా నా పిల్లలండి, నా పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు నాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ నాలుగు రోజులు మురిపం తీసుకొని నేను గనక డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన ఉండుంటే ఈ రోజు యోధా వేసుకునే డ్రెస్సింగ్ అంతా మీరు చూడొచ్చు ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడైనా ఎక్కడైనా సరే. మేము ఒక పద్ధతిగా ఉండాలనుకున్నాం, అదే పద్ధతిగా ఉంటాం. ఇక ముందు కూడా చెప్తున్నా, ఫ్రెండ్షిప్ అనే ముసుగులో మోసాలు చేసే వాళ్ళు మానండి. ఇప్పుడు ఎందుకండి సీనువాడు ఉన్నాడు, మా సీనుగాడు, వాడు మా సీనుగాడు అని చెప్తున్నాను. వాడు వీడేదో ఒక మాట ఏదో ఫోన్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు ఏదో చిన్న మాట అన్నాడని ఆ రోజు నుంచి మాతో మాట్లాడడం, మేము ఫోన్తో మాట్లాడని ఫోన్ కట్టేశాడు. మొన్న మా ఇంట్లో ఉప్పలమ్మ పెట్టుకున్నాడు. ఉప్పలమ్మ పెట్టుకొని మేము పెట్టుకోరా, ఉప్పలమ్మ పెట్టుకోరా, నువ్వు బాగు మంచిగా అవుతుంది, నువ్వు ఎందుకంటే నీకు అప్పుడు కలిసి రావట్లేదు కదా మేము చెప్పాం. కానీ ఉప్పలమ్మ పెట్టుకొని మా చుట్టాలందరినీ పిలిచా పిలిచాడు కానీ మమ్మల్ని పిలవలేదు. ఏమనంటే చందన్నయ్య చందన్నయ్య చెప్తే మదన్న మధు చెప్పమంటాడు, అందుకని పిలవలే అన్నాడు. సో ఇప్పుడు నువ్వు నీ అవసరాని కోసం నువ్వు వచ్చి నీ కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు వెళ్ళిపోయి కొన్ని రోజులు మాట్లాడకుండా కొన్ని రోజులు ఉంటే, కానీ నన్ను నేనంటే వాడికి అభిమానం కాదనట్లేదు, కానీ వాడికి వీడికి వచ్చిన మధ్యలో నన్ను ఎందుకు పిలవలేదు వాడికి అర్థం కాదు. సో మళ్ళీ నాలుగైదు తర్వాత రియలైజ్ అవుతాడు. సో నేనేమన్నా అంటే ఫ్రెండ్షిప్ లో గొడవలు జరుగుతాయి, మాట్లాడుకోవడాలు మాట్లాడుకోవడాలు అన్నీ జరుగుతాయి, కానీ అర్థం చేసుకోవాలి అందరిని అందరూ. సీను అర్థమవుతుందా? నీకే చెప్తున్నా.
ఎన్ననుకున్నా ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లు అప్పుడు పిలిచి ఫోన్ చేసి చెప్తే అదొక ఇదిగా ఉంటది.
ఏరా మధుగా ఇప్పుడు నువ్వు మధు కానీ సీను కూడా మధు వాళ్ళ అమ్మకు బాగాలేనప్పుడు మంచిగా చూసుకున్నాడండి.
నన్ను కూడా పిలవలే శ్రీను. చూసుకున్నాడు, మంచిగా చూసుకున్నాడు.
హాస్పిటల్కి వెళ్ళాడు, చూసుకున్నాడు, వాడికి వండి పెట్టాడు, చేశాడు. వీడికి నోటి దూరతో ఒక మాట అన్నాడు, తప్పేం కాదు.
మామూలుగా మేము
అది జోక్ అన్నాడు
సరదాగా వాళ్ళ అమ్మతో అంటున్నాడు, ఏదో ఫస్ట్ స్టేషన్ లో ఉండి వాళ్ళ అమ్మతో అన్నాడు.
అనుకుంటాం.
వాడు చాటించి ఫోన్ లో విన్నాడంట. విని నన్ను ఈ మాట అంటాడా అని. వీడేమంటాడు, అరే మనం బావ బావ అని ఎన్నో మాటలు అనుకుంటాం కదా, ఇదేమంటే వీడు అన్నాడు, వీడు అన్నాడు, వీడు అన్నాడు.
తిడతా నేను అనిపించి బూతులు కూడా తిడతా.
సో అది అందువల్లనే శ్రీను ఎందుకు రావట్లేదు, ఎందుకు కలవట్లేదు మీరు అనుకుంటారు.
ఛానల్ పెట్టుకొని ఎంకరేజ్ చేసి
సో రేపు మళ్ళీ మేము టూర్ వెళ్ళినప్పుడు కూడా మీరు అనుకుంటారు. కాబట్టి ముందే చెప్తున్నా, వాడే మా వీడియోలో ఎప్పుడు కాదండి, వాడు ఎప్పటి నుంచో కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటాడు. ఇప్పటికైతే నాకు ఫోన్లో టచ్ అయినా సరే వాట్సాప్లో టచ్లో ఉంటాడు.
నన్ను పిలవలేదు, నేను ఫీల్ అయ్యా, శ్రీను పిలవలేదు.
కానీ వాడు ఒక్క విషయంలో ఏంటంటే వాళ్ళ అమ్మాని బాగా చూసుకుంటాడు. అందుకు మాత్రం వాడిని ఎన్ని ఎంత కోపం వచ్చినా వాడిని క్షమిస్తాను. అక్కడ ఒక మాత్రం కోళ్ళు ఇరగొడతా కదా.
వాళ్ళ అమ్మని బాగా చూసుకుంటాడు.
సరే కానీ మమ్మల్ని ఉప్పలమ్మ పిలవలే కదా, చెప్తాను ఈ పని మళ్ళీ ఇంకో రోజు వచ్చినప్పుడు చెప్తా. సో అది. అండ్ ఇంకా అలాగే కవితక్క, ఇప్పుడు మాకు ఇన్ని ఛానల్స్ ఉన్నప్పుడు మేము ఇంకొకరిని ఎందుకు సపోర్ట్ చేయాలని అని మేము అనుకోవచ్చు. కవితక్కకి ఛానల్ పెట్టించినప్పుడు మధు వాళ్ళు కమ్యూనిటీ షేర్లు చేశారు తెలుసా అండి. ఇప్పుడు కమ్యూనిటీ షేర్లు చేశారు, కవితక్కకి హెల్ప్ చేశారు. నా నేను ఒక్కనే కాదు హెల్ప్ చేసింది, మధు కూడా హెల్ప్ చేశాడు. కాకపోతే నేను ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నా అంతే. మధు వాళ్ళు ఉమా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు, కానీ వాళ్ళు కనిపించరు. చందుగాళ్ళు ఎక్కువ చేస్తున్నారు మీరు అనుకోవద్దు, మేము అందరం ఒకే మాట మీద ఉంటామండి.
చెప్పుకోవడానికి అవసరం లేదు. ఎందుకు ఎవరికైతే అవసరం మన దగ్గరికి వచ్చి అడిగారు ఒక మాట,
ఉమ్.
వాళ్ళకి తెలిస్తే చాలు.
మనం డబ్బు సహాయం చేయకపోయినా వాళ్ళకి లైఫ్ లాంగ్ ఇప్పుడు అది పెడితే నెలకు ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు వస్తే వాళ్ళకి యూజ్
మాట సహాయం చేసినా చాలు.
అవును,
అవుతుంది. ప్రతి నెల మనం పదివేలు ఇరవై వేలు ఇవ్వాలంటే ఇయ్యలేం కాబట్టి అదో రకంగా సహాయం చేసినట్టు ఉంటది ఇట్లా అంతే.
వాళ్ళకి ఒక ఉపాధి. అది మేము చేసే పని అండి. ఇప్పటికి కూడా నేను చాలా మందికి నా వంతు నేను హెల్ప్ చేస్తూనే ఉంటా.
మేము పెట్టిన కొత్తలో కమ్యూనిటీలో అసలు ఎవ్వరు పెట్టలేరు.
మా
ఎవరు
రోజుకి ఒక వన్ కే పొద్దున ఎయిట్ కి పెడితే నైట్ కి నైన్ టెన్ పడుకునేసరికి వన్ కే అయితే అది పెద్ద వ్యూస్
ఐదు వందలు మూడు వందలు అట్లే పోయే వీడియోలు అయితే.
పెద్ద విషయం మాకు అది.
అన్నమాట. అది అట్లా అట్లా
ఓకే, ఇంకేదో మనం ఏదో అనుకుంటాం.
ఆ లేదులే, అన్ని విషయాలు ఎట్లా నలుగురు ఒక చోట ఉన్నాం కాబట్టి మీకు అన్ని ఇన్ఫర్మేషన్.
ఎస్,
రేపు మనం వెళ్తాం, సీన్ ఎందుకు రాలేదు, కవితకి ఎందుకు రాలేదు, ఇవన్నీ ఎవరైనా అడుగుండొచ్చు. అడిగితే దానికి ఒక సమాధానంగా ఉంటుంది. సో అదనమాట. అండ్ అలాగే ఆ మళ్ళీ ఇంకోటి, మీ అక్క పిల్లల్ని మీ అక్క వాళ్ళని సరి చూడరా వాళ్ళు రారా అంటే, ఇప్పుడు వీళ్ళు మాది ఒక దగ్గర పని చేయట్లేదండి.
మందంతా ఒకటి.
అంటే ఒక దగ్గర ఆఫీస్ కానీ పని చేయట్లేదు మేము. దాన్ని ఏమంటారు, self, దాన్ని ఏమంటారు కదా, ఇండివిజువల్ గా చేసుకునే మేము బిజినెస్ Business లాంటి ఎంప్లాయీస్ కాబట్టి మా బిజినెస్ ఇది.
Ten to five self employee. అంటే మాకు ఒకటే ఫీల్డ్ మాది.
అందుకే కలవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది తప్ప మిగతా మా అన్నయ్య వాళ్ళని మా అక్క వాళ్ళని కలవడానికి అవ్వదు నాకు.
ఒక్కొక్కరు అంటే పని ఒకటే, పని ఒకటే కాబట్టి కలవడానికి ఉంది.
ఉంటది.
కానీ మా డైలీ ఇందాక కూడా మాట్లాడా మా అక్క వాళ్ళ
ఇట్లనే డిఫరెంట్ డిఫరెంట్.
మేము మాట్లాడుతూనే ఉంటాం ఫోన్ చేసి.
పిల్లలతో, మా అక్క వాళ్ళతో ఎప్పుడు నేను లైఫ్ లాంగ్ మా అక్కనైతే మా అన్నయ్యనైతే నేను విడిచిపెట్టి అయితే ఉన్నానండి, అది గుర్తుపెట్టుకోండి.
ఇదిగో సేతు దీవెన్ గారు ఇద్దరు బాగా క్లోజ్.
నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను రిలేషన్స్కి. అలాగే వాళ్ళ వాళ్ళ చెల్లెతో వాళ్ళ తమ్ముడితో తను కూడా చక్కగా మాట్లాడుతుంది.
మా తమ్ముడికి, మా చెల్లికి, మా అమ్మకి, మా నాన్నకి అందరికీ ఫోన్ చేసి మాట్లాడు.
ఈ రోజు మా బామ్మర్ది మీకు ఎవరు తెలుసు, ఎవరైనా ఉంటారని ఇప్పటికి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ మా బామ్మర్ది ఇప్పుడు మా ఇంట్లో ఆ మాకు అదేంటి
ఖర్చు చేసి
మొక్కలు
మొక్క పందికొక్కులు ఎలకలు వచ్చి మొక్కల దగ్గర చెడ చెడ్డగా చెడ్డగా చేస్తున్నాయని
పందికొక్కులు.
తోడుతుంది.
తోడుతున్నాయని వాళ్ళ అక్క చెప్పగానే వెళ్ళి ఇల్లు నీట్గా చేసి అవన్నీ చేసి వచ్చాడంట.
ఎవరు అంత మంచి అబ్బాయి, అంత మంచి వాళ్ళు.
అసలు గచ్చేసి వచ్చిండు.
వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, విఎస్ ఫ్యామిలీ లాగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, వాళ్ళని కూడా ఆదరించండి. సో వాళ్ళు కూడా ఇద్దరు చక్కగా ఆడపిల్లలు ఉన్నారు. అలాగే వాళ్ళ వాళ్ళ మా, మా చెల్లెలు కూడా, తను విజయ కూడా తను టీచర్ గా చేస్తుంది. అట్ the same time Suresh
వీళ్ళ చెల్లికి
చెల్లి చేతి వంటలు కొంచెం ఇల్లు షిఫ్ట్ అయ్యారు వాళ్ళు కూడా, తర్వాత చేస్తుంది వీడియోలని.
చెల్లి చేతి వంటలు
సురేష్ ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూనే ఇది కూడా చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఛానల్ కూడా ఆదరించండి. చెల్లి చేతి వంటలు, ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న చెల్లి ఇప్పుడు సత్తుపల్లికి
సత్తుపల్లి వస్తుంది.
తెలంగాణకు వచ్చేసింది.
వచ్చేసింది, తెలంగాణకు వచ్చేసింది, ఆంధ్ర టు తెలంగాణకు వచ్చేసింది. తను కూడా ఆదరించండి.
అలాగే మన శ్రీవారి వంట శ్రీమతి ఛానల్ వాళ్ళు, రేణుకా వాళ్ళు కానీ
వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం ఇప్పుడే మేము రెడీ.
ఎస్, రేణుక వాళ్ళు మేము కూడా దూరం ఏం అవ్వలేదు.
ఇదే రోజు
చెప్పాను కదా, రెస్పాన్సిబిలిటీస్ కొన్ని వర్క్.
వాళ్ళ వర్క్ అంతే.
మెయిన్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉండటం వల్ల ఎవరింటికి ఎవరు వెళ్ళలేకుండా ఉన్నాం అంతే.
ఆ ఎవరా టెన్త్ ఎగ్జామ్స్, వీళ్ళ ఫైనల్ ఎగ్జామ్స్. అసలు ఈ టూ మంత్స్ అయితే మేము అసలు మేము కలవడమే చాలా. అసలు ఉమానే రాలేదు. నేనని అప్పుడప్పుడు ఏదో ఒక్క నన్ను వచ్చేసి వెళ్ళేటోడు, కానీ పిల్లలు కూడా కలవలేదు, చాలా రోజులైంది.
స్కూలు పిల్లలకి మళ్ళీ ట్యూషన్, వీళ్ళ ఎగ్జామ్స్ వల్ల ఎటు కదలలేక ఎటు వెళ్ళలేక ఫోన్ లో మాట్లాడుకుంటాము ఉమా నేను కూడా.
ఓకే అండి, thank you, thank you so much.
Okay, thank you so much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేము కూడా ఇల్లు కొనుక్కోవాలి, మా అన్నయ్య వాళ్ళు కూడా ఇల్లు కొనుక్కోవాలని మమ్మల్ని అందరం బ్లెస్ చేయండి నెక్స్ట్ ఇయర్ కల్లా.
ఎస్ అండి, కష్టపడాలి, కష్టం, hard work, hard work, hard work,
అంతే,
ఏ
ఇదే నిలబెడుతుంది.
మెయిన్గా హెల్త్ మంచిగా ఉండాలని మాత్రం బ్లెస్ చేయండి అందరికి.
పని అదే.
హెల్త్ హెల్త్ బాగుంటే ఏదైనా సాధించగలము.
Yes,
భార్యాభర్తలు ఒకే మాట మీద ఉంటే ఏదైనా ఎక్కడున్నా కానీ వెళ్ళొచ్చండి.
ఎంత కష్టమైనా సాధించవచ్చు.
సో అదనమాట. Thank you so much watching.
ఎవరైనా స్టార్ట్ చేసినా సరే మీరు ఆపొద్దు ఏ పనైనా. ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు, ఏ చిన్న బిజినెస్ కాడ నుంచి అంటే లాస్ వచ్చినా లేదంటే సరిగ్గా నడవట్లేదని తీసేసినా
ఆపద్దు.
వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని అలా అలా పట్టించుకొని ఆఫ్ చేయొద్దు.
కాకుండా
ఏదైనా సరే ఒక రూపాయి వచ్చినా చాలు అనుకొని ముందుకు వెళ్ళాలి. చాలా మంది ఏంటి ఏం చేస్తుంది ఇదా అదా అని అంటారు కదా, అలా కొంతమంది ఫీల్ అయిపోయి అక్కడే ఆగిపోతున్నారు. అందుకని
okay
చాలా మంది అందరికి వస్తాయి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కి వస్తాయి బ్యాడ్ కామెంట్స్ అనేవి యూట్యూబ్ లో. కాకపోతే కొంతమంది రియాక్ట్, కొన్ని కొన్ని పిల్లల విషయాల్లో మాత్రం రియాక్ట్ అవుతాం మేము ఎప్పుడైనా సరే. మమ్మల్ని ఏమన్నా అనగానే పిల్లల్ని ఏమన్నా అంటే నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు వీడియో కూడా పెట్టాను, రిప్లై కూడా ఇచ్చాను. అదొక్కటి మాత్రము మేము ఎక్స్క్యూజ్ చేయమన్నమాట.
okay okay okay
పిల్లల్ని ఏమనొద్దు అంతే.
పిల్లలు పిల్లలు పెళ్ళిళ్ళు అయినా కూడా ఇప్పటికీ నేను మా అమ్మకి చిన్న
ఓకే అండి.
మాట్లాడి ఏం కాదు.
పిల్లలాగే ఉంటా. ఇప్పటికీ మా అమ్మ నాకు అన్నం తినిపిస్తూనే ఉంటది. వాళ్ళకి తినిపించినంత మాత్రాన అంత పెద్ద పిల్లలు అయ్యారు తినిపియారని కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు.
ఇక వాళ్ళు పె- వాళ్ళు కామెంట్స్ పెడతానికే ఉంటారు, పెడితే పెట్టుకొని.
అవన్నీ అసలు
ఎప్పుడు తల్లికి
ఓకే
నో ప్రాబ్లం మనకి.
ఎప్పుడు చిన్న పిల్లలకి పెళ్లిళ్ళు చేసి అత్తగారింటికి పంపించినా సరే ఎప్పటికీ తల్లికి చిన్న పిల్లల్లాగే కనపడుతున్నారు.
సరే అండి, వాళ్ళందరూ కూడా పక్కన పెట్టేస్తే మమ్మల్ని ఆశీర్వదించే వాళ్ళు, మమ్మల్ని బ్లెస్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎస్,
తప్పకుండా మీరు కూడా ఏదైతే రంగంలో ముందుకెళ్లాలనుకున్నారో దయచేసి అడుగు ముందుకు వేయండి. ఫ్యామిలీ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి.
సక్సెస్ అవ్వాలి.
పిల్లలు ఏదైతే నేర్చుకోవాలనుకున్నారో వాళ్ళకి నేర్పించేలాగా పెద్దలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you.
ఈ వీడియో ఎందుకు చేశారంటే వాళ్ళు అడుగుతున్నారు కదా, మీకు
ఏంటి?
అదే అదే చెప్పా, అదే అదే చెప్పా ఫస్ట్.
కార్ గురించి మాకు ఒక ఐడియా ఇవ్వండి, అంటే ఫైనాన్షియల్ గా ఎట్లా అడ్జస్ట్ చేసుకున్నారు, ఎలా ముందుకు వెళ్ళారు అని చెప్పడం.
అంటే మేము డౌన్ పేమెంట్ అవన్నీ
అది
చిట్టి
తర్వాత నేను మళ్ళీ
అది
చిట్టీలు వేసుకుంటే డబ్బులు మిగులుతాయి.
ఆ కారు కారు రివ్యూ కూడా చేస్తాను, అంటే ఎలా ఉంది ఏంటి అనేసి.
చిట్టి చిట్టి వేసుకున్నారండి. ఆ చిట్టీలు వేసుకుని ఎట్లా ప్లాన్ చేసుకున్నారు?
అంటే ఇద్దరు ముగ్గురు పెట్టారు, ఎట్లా కొనుక్కున్నారు, ప్లానింగ్ ఏంటి అక్క కొంచెం మాకు చెప్పరా అనేసి.
ఆ
అది నెక్స్ట్ వీడియోలో
అంటే
చిట్టి చిట్టీలు వేసుకున్నాను
చెప్తాను,
డబ్బులు లేవు, ఎవరికాడ ఉండవు, కొంచెం అవసరాన్ని బట్టి.
చిట్టీలు అంటే మళ్ళీ ఎవరు పడితే వాళ్ళ దగ్గర వేయకూడదండి.
నమ్మకంగా ఉన్న వాళ్ళ దగ్గర.
అది మరి మీకు మీకు తెలియదు, మాకు తెలుసు. అది మళ్ళీ మేము ప్రోత్సహించలేము దాన్ని. ఎందుకు మళ్ళీ చెప్తున్నా, చిట్టీలు ఏమన్నారు వాళ్ళు చెప్పారని కాదు.
మేము మా దగ్గర ఎక్కువ
ఏది ఎలాంటి వాళ్ళు తెలియదు. మాకు మధువాలమ్మ వాళ్ళ దగ్గర నమ్మకం, అలాగే సంధ్యక్క, సూర్యాపేట సంధ్యక్క, సంధ్యక్క వాళ్ళ దగ్గర వేస్తాం కాబట్టి అట్లా అన్నమాట.
దాచుకోవచ్చు అసలు.
వాళ్ళ దగ్గర చిట్టీలు వేసుకుంటాము.
ఆ విధంగా లేకపోయినా బ్యాంకులో అయినా ఇంకా అవి మనం తీయొద్దు, ముట్టుకోవద్దు అని కొన్ని
మనకి ఎంత
ఎఫ్డి
రోజులు అలా
వచ్చినాయో అనే ముఖ్యం
చేసుకోవచ్చు.
పెట్టేసి అది చేసుకోవాలి.
కాదు, మనం ఎంత డబ్బులు వెనకేసాం అన్నదే ముఖ్యం. ఎంత తిన్నా ఇవాళ తింటాం రేపు పోతాం అంతే.
ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది.
కాబట్టి ఎప్పుడు మనకు వచ్చిన డబ్బులు ఎప్పుడైనా వెనక దాచుకోవాలి ఎప్పుడైనా సరే.
మా అత్తయ్య డైలాగు. <laughs>
ఇన్ని రోజులు నువ్వు కష్టపడి సంపాదించింది ఏముంది, ఏమి ఉండదు. ఇవాళ తింటాం రేపు పోతాం. కాబట్టి ఎప్పుడు అకౌంట్ లో డబ్బులు అనేవి ఉంచుకోవాలి, ఏ టైం ఏంటో తెలియదు కాబట్టి.
ఒకళ్ళ ముందు చేయి చాచకుండా కొంచెం మాట.
ఓకే అండి, Bye.
Bye అండి.
Thank you, thank you so much, bye.